హాయ్ అండి, ఈరోజు నేను అపోలో ఫిష్ చేసి చూపిస్తున్నాను. ఫిష్లు ఇవి అపోలో ఫిష్లు ముళ్ళు లేకుండా తీసుకొచ్చినాం అన్నమాట. అక్కడనే ముళ్ళులు తీసిస్తారనమాట. మనం అడిగితే అంతా క్లీన్ చేసి ముళ్ళులు తీసి ఇస్తారు. ఇట్లా ఉంటుంది, పెద్ద పెద్దగా ఇట్లా చేసిస్తాడనమాట. మనం ఇంటికి వచ్చిన తర్వాత పెద్దగా అంటే పెద్దగా ఉంచుకోవచ్చు, చాలా పెద్దగా ఉన్నాయని నేనేం చేసిన రెండు రెండు పీసులు చేసిన అనమాట, కట్ చేసిన అనమాట. మరి పెద్దగా ఉంటే తిననీకి రాదని ఇట్లా కట్ చేసుకున్నాను అనమాట. నేను ఈ విధంగా కట్ చేసుకున్నా. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకొని దానికి కావాల్సిన పదార్థాలు ఫిష్ మసాలా, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోర్, ఫిష్లు. ఫస్ట్ ఇప్పుడు మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. తర్వాత ఫిష్ మసాలా, ఇది షాప్లలో దొరుకుతుంది, ప్యాకెట్ అయినా సరే పెద్ద డబ్బాలలో కూడా దొరుకుతుంది అన్నమాట అడిగితే మనం. తగినంత ఆయిలు, పసుపు, తగినంత కారము. మన కారం ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోవచ్చు. సాల్టు, సాల్ట్ తక్కువనే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. కార్న్ఫ్లోర్, కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఇట్లా అన్ని పీసులకు మొత్తం పట్టించుకోవాలి. మెల్లగా ఒక్కొక్క పీసుకు మొత్తం పీసులకు అన్నిటికీ ఇట్లా మసాలా మొత్తం పట్టించుకోవాలన్నమాట. పట్టించుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇదంతా పట్టించిన మసాలా అంతా నానితే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ మసాలా అంతా మనం వేసినాం కదా, ఇదంతా వేసిందంతా పట్టించి పక్కకు పెడితే ఒక హాఫ్ అన్ అవర్ అయినాక తీసి మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయింది, మనము ఒక్కొక్క ఫిష్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కువ వేసుకుంటే కాలవు. కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఊకోకే కలపొద్దు, కలిపితే చేప విరిగిపోతుంది. ఒక్కసారి అటు ఇటు అనాలి అంతే. ఇప్పుడు అయినాయి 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 తీసుకుందాం మనం. ఒక పేపర్, ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని తీసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే దానికి వస్తుంది, టిష్యూ పేపర్కి వచ్చేసేస్తుంది.
ఇప్పుడు ఫ్రై అయినాయి. మళ్ళీ తర్వాత మళ్ళీ కావాలనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు మనం, ఎక్కువ కావాలనుకుంటే. అయినాయి, తీసేసుకుందాము అన్నీ. ఈ విధంగా ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఫిష్లన్నీ రెడీ అయినాయి. ఇప్పుడు ప్లేట్లో పెట్టుకొని ఫిష్ల పైన నిమ్మకాయ, ఆనియన్ పెట్టుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. పిల్లలు కూడా ఫిష్లు ముళ్ళులు ఉన్నాయని తినరు. ఇట్లాంటి ఫిష్లు అపోలో ఫిష్ తీసుకొచ్చి తినిపిస్తే మంచిగా తింటారు. నేను చేసిన fishfry మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.